ముఖ్యంగా కష్టకాలంలో అనేక క్లిష్ట పరిస్థితుల్లో పార్టీ కోసం తన రక్తాన్ని ధారపోసినటువంటి నాయకుడు. పది సంవత్సరాలు తెలంగాణ ప్రభుత్వంలో అత్యంత కీలకంగా వ్యవహారం చేసి ఆయనకున్నటువంటి శాఖల్ని సమర్థవంతంగా నిర్వహించి ఇవాళది సాగునీటి రంగం కావచ్చు, వైద్య రంగం కావచ్చు, మార్కెటింగ్ రంగం కావచ్చు, అట్లా ఫైనాన్స్లో కావచ్చు, ప్రతి దాంట్లో న్యాయం చేసి తనమైన ముద్ర వేసుకొని ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు నేనున్నానంటూ అండగా నిలిచే గుణం ఉన్నటువంటి నాయకుడు గౌరవనీయులు, నాకు సోదరు లాంటి వారు, మొదల నుంచి పార్టీ ఆవిర్భావం నుంచి నాకు సలహాలు సూచనలు ఇస్తున్నటువంటి నా సోదర సమానులు గౌరవనీయులు హరీష్ రావు గారు.